హరే కృష్ణ. ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి 108 దివ్యదేశాల్లో 42వ దివ్యదేశం తిరుక్కోవిలూరు. ఈ తిరుక్కోవిలూరులో భగవంతుడు త్రివిక్రముడుగా ఉలగానంద పెరుమాళ్గా ఉన్నాడు. పెరుమాళ్ పేరు త్రివిక్రమన్, దాహలేషన్ అనే పేరుతో పిలుస్తారు. ఉత్సవర్ పేరు చూసుకున్నట్టయితే ఆయినార్, కోవలన్, గోపాలన్ అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. భగవంతుడు తూర్పుకి అభిముఖంగా ఉంటాడు. కుడికాలు ఆకాశం మీద పెట్టినట్టు ఉంటుంది. ఇంకా ఇక్కడ విశేషం ఏంటంటే ఎడమ చేతిలో శంఖము, కుడి చేతిలో చక్రం ఉండాలి, కానీ రివర్స్లో ఉంటాయి ఇక్కడ భగవంతుడికి. అంటే ఎడమ చేతిలో చక్రం ఉంటుంది, కుడి చేతిలో శంఖం ఉంటుంది. ఇంకా అమ్మవారి పేరు చూసుకున్నట్లయితే పుంగోవల్ అనేటటువంటి అమ్మవారి పేరు, ఉత్సవారి పేరు పుష్పవల్లి తాయారు. ఇక్కడ తిరుమంగై ఆళ్వార్లు 18 పాసురములతోనూ, పొయ్గై ఆళ్వార్లు 2 పాసురములతో, భూదత్త ఆళ్వార్లు 1 పాసురములతో మన త్రివిక్రముడికి మంగళాశాసనములు చేశారు. అంతేకాకుండా మనవాళ మామునిగలు కూడా మంగళాశాసనములు చేశారు. ఇంకా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి స్తోత్రం ఒకటి ఉంది, దేహలేశ స్తోత్రం. ఆ స్తోత్రాన్ని వేదాంత దేశికరు ఇక్కడే రచించారనేసి చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి విమానం పేరు శ్రీకర విమానం. ఇక్కడ భగవంతుడు మహాబలికి, బ్రహ్మదేవుడికి, శౌనిక ఋషికి, కశ్యపుడికి, కాలవనికి, ఇంద్రుడికి, ఇంకా ముగ్గురు ఆళ్వార్లు అయినటువంటి మొదల ఆళ్వార్లు అంటాం కదండి, పోగై ఆళ్వార్లు, భూదత్త ఆళ్వార్లు, పేయ ఆళ్వార్లకి దర్శనమిచ్చారు. అంతేకాకుండా మృగుండ అనేటటువంటి ఋషికి కూడా భగవంతుడు ఇక్కడ ప్రత్యక్షం అవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ అనేకమైన తీర్థాలు ఉన్నాయి. అందులో ప్రముఖమైన తీర్థాలు పుష్కరిణులు కృష్ణ పుష్కరిణి, చక్ర తీర్థము, శంఖ పుష్కరిణి, ఆకాశగంగ తీర్థము, ఆకాశగంగ పుష్కరిణి, వరావ తీర్థమని కూడా ఉంది, కాలవ తీర్థము. ఇటువంటి తీర్థాలన్నీ కలిగినటువంటి దివ్యదేశము తిరుక్కోవిలూరు. దీనిని శ్లోక రూపంలో చెప్పుకున్నట్లయితే శ్రీమత్ కృష్ణ సరోవరేణ కలితే శ్రీకోవిలూర్ పట్టణే భాతి శ్రీకర దేవయాన వసతి పూంకోవలాఖ్యాం రమాం ప్రాగస్యాస్థితి రాయ నారితి విభుః ప్రాప్తో మృకండోర్మునేః ప్రత్యక్ష బలే సరః కలిరిపు శ్రీభూత యోగస్తుతః అనేసి ఇంతకుముందు చెప్పుకున్న దానిలో ఈ శ్లోకం రూపంలో ఉంది. వాస్తవానికి ఈ మందిరము కృష్ణుడికి సంబంధించినది, కానీ ఇక్కడ వామనావతారంలో ఉన్నటువంటి త్రివిక్రముడు వేంచేసి ఉన్నాడు. ఇది ఏ విధంగా జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి లీల ఏమిటి అనేది మనం తెలుసుకుంటాం. కృష్ణుడికి సంబంధించి పంచకృష్ణారణ్య క్షేత్రములు ఏవంటే తిరుకన్నాంగుడి, లోకనాథస్వామి మందిరం, కపిస్థలం గజేంద్రవరద మందిరం, తిరుకన్నపురం నీలమేఘ పెరుమాళ్ మందిరం, తిరుకన్నమంగళై భక్తవత్సల పెరుమాళ్ మందిరం, ఐదవదైనటువంటి ప్రస్తుతం తిరుక్కోవిలూరు ఉలగానంద పెరుమాళ స్వామి మందిరం. లోపల కృష్ణుడి యొక్క విగ్రహం ఉంటుంది. అసలు కృష్ణుడి యొక్క క్షేత్రంలో వామన స్వామి ఏ విధంగా వేంచేసి ఉన్నారు, అది ఇక్కడ అద్భుతమైనటువంటి లీల జరిగింది. పూర్వం మృకుండ అనేటటువంటి ఒక మహర్షి మన త్రివిక్రముణ్ణి వామన స్వామిని చూడాలనుకున్నారంట, దర్శించాలనుకున్నారంట. ఆ విధంగా దర్శించాలనుకునేటప్పుడు పెద్ద తపస్సయిగా బ్రహ్మదేవుడు చెప్పాడంట, నాయనా నీవు తిరుక్కోవిలూరు వెళ్ళి అక్కడ తపస్సు చేసినట్లయితే నీ యొక్క ఫలం అనేది లభిస్తుంది అనేసి. అప్పుడు మృకుండ మహర్షి ఈ తిరుక్కోవిలూరు వచ్చి తపస్సు చేయగానే భగవంతుడు వామన అవతారము ఇక్కడ ప్రత్యక్షమయ్యారంట. అది ఎలా ప్రత్యక్షమయ్యారంటే, అన్న మృకుండ మహర్షి తన భార్యతో పాటు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా దాన ధర్మాలు చేసుకుంటూ అందరికీ అన్నం పెడుతూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ సాధనలు చేసుకునేవాళ్ళు. ఒకరోజు సాక్షాత్తు భగవంతుడే ఒక అన్నం తినే భిక్షగాడు రూపంలో వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి పోవాలనుకున్నాడంట. అయితే ఎప్పుడైతే భగవంతుడు భిక్షగాడు రూపంలో వచ్చాడో అప్పటికి అక్కడ ఉన్నటువంటి అన్నం మొత్తం అయిపోయిందంట, ఏం కూడా లేదు. ఇప్పుడు ఏం చేసేది అనేసి ఆ మృకుండ మహర్షి యొక్క భార్య భయపడుతూ ఉంది. అయ్యో, ఈ భిక్షగాడికి మనం పెట్టలేనట్లయితే మనకి చాలా పాపం కలుగుతుంది, ఇప్పుడు ఏం చేసేదని బాధపడుతూ విష్ణువుకి ప్రార్థిస్తుందంట. స్వామి, నీవే ఎలాగైనా ఈ సంకటం నుండి రక్షించాలి అని విష్ణుదేవుడికి ప్రార్థించగానే కుండల్లో మొత్తం అనేక రకాలైనటువంటి ఆహార పదార్థములతో నిండిపోయింది. వెంటనే అది ఆ ఆహార పదార్థాలన్నింటినీ కూడా భిక్షగాడ రూపంలో ఉండేటటువంటి భగవంతుడికి సమర్పించగానే స్వామివారు చాలా సంతోషించి ఆయనకి కావలసినటువంటి త్రివిక్రముడు ఉలగానంద పెరుమాలుగా ఆయనకి దర్శనమిచ్చాడంట. ఈ విధంగా మృకుండ మహర్షికి స్వామివారు ఈ విధంగా దర్శనమిచ్చారు. ఈ వామన స్వామి తిరుక్కోవలూరులో అవతరించడానికి కారణం మృకుండ మహర్షి. ఆయన ఈ రూపాన్నే చూడాలనుకున్నాడంట. ఏ రూపాన్నంటే, బలి చక్రవర్తి స్వర్గాన్ని ఆక్రమించి స్వర్గలోకాలన్నింటినీ కూడా తన ఆధీనంలో తెచ్చుకున్నాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, ఈ విధంగా బలి మా దగ్గర ఉన్నటువంటి అంత రాజ్యాన్ని కూడా తీసుకున్నాడు, ఇప్పుడు మాకు పాలించడానికి ఏమి లేదు, నువ్వే రక్షించాలి. అప్పుడు సాక్షాత్తు మన విష్ణువు త్రివిక్రముడుగా అవతరించి 3 అడుగుల స్థలాన్ని కోరుకున్నారు. 2 పాదములతో సమస్త జగత్తుని కొలవగా మూడో పాదాన్ని ఎక్కడ పెట్టాలని అనగానే నా తల మీద పెట్టండి అనేసి బలి చక్రవర్తి చెప్పారు. ఆ విధంగా బలికి అనుగ్రహించారు మన త్రివిక్రముడు. ఆ తర్వాత బలిచక్రవర్తి కుమారుడైనటువంటి నిముషి ఏమన్నాడంటే, స్వామి నీవు చిన్న పాదాలని చూపించావు, పెద్ద పాదాలతో మొత్తం కొలిసేసావు, ఇదల్లా తప్పు కదా. అప్పుడు భగవంతుడు అన్నాడు, ఈశావాసం ఇదం సర్వం, ఇదంతా కూడా నాదేనయ్యా, నీది ఏదీ కాదు, ఎవరిది కాదు, ఇంద్రుడిది కాదు, మీ నాన్నగారైనటువంటి బలిది కూడా కాదు, ఇదంతా నాదే, నేనే ఇదంతటిని సృష్టించాను. కానీ మీరు కేవలం తాత్కాలికంగా ఇక్కడ ఉంటున్నారు. అయినప్పుడు కూడాను ఈ మూడింటిని కొలిసి ఆల్రెడీ ఇంద్రుడికి దానం ఇచ్చేశాను, కాబట్టి నీవు అడగడానికి ఇంకొకటి లేదు అని చెప్పగానే వెంటనే ఆయనలో మార్పు వచ్చి భగవంతుడి యొక్క పాద పద్మములని శరణ వేడుకున్నాడు. ఈ విధంగా నిమిషి కూడా భగవంతుడి యొక్క కరుణ్ణి పొందగలిగాడు. ఈ విధంగా మృకుండు మహర్షి తనకిష్టమైనటువంటి వామన అవతారాన్ని ఇక్కడ ప్రత్యక్షం చేయించుకొని దర్శనం చేసుకున్నాడు. కాబట్టి ఈ తిరుక్కోవలూరులో భగవంతుడు వేంచేసి ఉన్నాడు. ఇంతకుముందు కృష్ణ దేవాలయము, ఇప్పుడేమొచ్చి కృష్ణుడితో పాటు మనము త్రివిక్రమ స్వామిని దర్శించుకోగలుగుతున్నాము. ఇంకొక అద్భుతమైనటువంటి లీల ఏమిటంటే, 4000 దివ్య ప్రబంధాలు ఇక్కడి నుంచే నాంది పలికిందంట, ఇక్కడి నుంచే పుట్టాయంట. మొదటి ముగ్గురు ఆళ్వార్లు అయినటువంటి పోయిగై ఆళ్వార్లు, భూదత్త ఆళ్వార్లు, పేయ ఆళ్వార్లు ఒకే దగ్గర ఇక్కడికి చేరుకొని మంగళాశాసనములు చేయడం జరిగింది. అంటే భగవంతుడిని కీర్తించారు, స్తుతించారు. ఇంకా ఇక్కడే వాళ్ళు పరమపదించారు. అటువంటి దివ్యక్షేత్రమే ఈ తిరుక్కోయిలూరు. పోగై ఆళ్వార్లు తిరువెక్కలో జన్మించారు, భూదత్తాళ్వార్లు మహాబలేశ్వరంలో జన్మించారు, పేయాళ్వార్లు తిరుమైలై అంటే మైలాపూర్లో, చెన్నైలో ఉంది, అక్కడ జన్మించారంట. ఈ ముగ్గురు ఆళ్వార్లకి తిరుక్కోవెలూరులో ఉన్నటువంటి మన వామన అవతార స్వామిని త్రివిక్రముణ్ణి దర్శించుకోవాలనుకున్నారు. అలా దర్శించుకోవాలనుకునేటప్పుడు వాళ్ళకి ఒకరికొకరు సంబంధం లేకుండా వరుసగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల నుంచి ఈ తిరుక్కోవలూరుకి చేరుకొని అప్పుడు భగవంతుణ్ణి దర్శించుకోవాలనుకున్నారు, సేవించుకోవాలనుకున్నారు. అటువంటి సమయంలో భయంకరమైనటువంటి వర్షం పడుతూ ఉందంట. మొదట ఈ స్థలానికి పొయ్గై ఆళ్వార్లు చేరుకున్నారు. చేరుకునేసరికి భయంకరమైనటువంటి వర్షం పడుతూ ఉంది, ఉరుములు మెరుపులతో. కాబట్టి దేవుడిని దర్శనం చేసుకోవడానికి వీలు కావట్లేదు. ఆ పక్కన ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడికి అడగడం జరిగింది, స్వామి ఉండడానికి కొంచెం స్థలం ఇస్తారా అనేసి. అప్పుడు వెంటనే ఆయన కోసమంట చిన్న స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలం ఎంత ఉంటుందంటే పడుకోవడానికైతే బాగుంటుంది, ఒకరు మాత్రమే పడుకున్నంత ప్లేస్ అంట. ఆ సమయంలో భూదత్త ఆళ్వార్లు చేరుకున్నారంట. ఆయన కూడా కోరిక కలిగింది, మన తిరుక్కోవలూరులో వామన స్వామిని దర్శించుకుందామని. ఆయన వచ్చేసరికి వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. అప్పుడు బ్రాహ్మణుడికి కొంచెం స్థలం ఇవ్వ అడిగిగాన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థలం చూపించగానే పొయ్యిగే ఆళ్వార్లు అన్నారంట, ఇది ఒకరికైతే పడుకోవడానికి కానీ ఇద్దరమైతే కూర్చొని హ్యాపీగా ఉండొచ్చు, కాబట్టి నువ్వు కూడా రా, మన ఇద్దరం కూర్చుందాం అనేసి పొయ్యిగా ఆళ్వార్లు చెప్పడం జరిగింది. అప్పుడు పొయ్యిగై ఆళ్వార్లు, భూదత్త ఆళ్వార్లు ఇద్దరు కూర్చొని భగవంతుని కీర్తించుకుంటున్నారంట. ఇంకా అటువంటి సమయంలోనే పేయాళ్వార్లు వచ్చి చేరుకున్నారు. చేరుకోగానే వర్షం ఇంకా కురుస్తుంది కదా. అప్పుడు ఈ పొయ్యిగై ఆళ్వార్లు, భూదత్త ఆళ్వార్లు ఆయన్ని ఇన్వైట్ చేశారు, రండి ఇద్దరమైతే కూర్చోగలం కానీ ముగ్గురమైతే నిల్చొని హ్యాపీగా మనం భగవంతుని కీర్తించుకోగలమనేసి. అప్పుడు ముగ్గురు కూడా ఉన్నంట నిల్చొని భగవంతుని కీర్తించుకుంటున్నారు. అదే దాన్నే అత్యంత అద్భుతమైనటువంటి తమిళ్లో ఒక సూక్తిగా మారిపోయింది. అదేంటంటే ఒరువర్ పడుక్క ఇరువర్ ఇరుక్క మూవర్ నిరుక్కులాం అనేసి. ఒకరైతే పడుకోవచ్చు, ఇద్దరైతే కూర్చోవచ్చు, ముగ్గురైతే నిల్చోవచ్చు అనేసి. ఆ విధంగా ముగ్గురు కూడా నిల్చొని భగవంతుని స్తుతిస్తూ ఉంటే వాళ్ళకి అనిపించిందంటే ఇంకొక ఎవరో నాలుగో వాడు వచ్చి ఉన్నాడు అనేసి. ఎందుకంటే అది ముగ్గురికి మాత్రమే సరిపోతుంది, ఇంకా నాలుగో వాడు వచ్చేసరికి కొంచెం ఇరుగ్గా ఉందంట. అయితే అక్కడ కురుస్తున్నటువంటి మెరుపులకి, ఆ పిడుగుల యొక్క మెరుపులకి వెంటనే ఆయన యొక్క శరీరం ముఖాన్ని కొంచెం చూడగలిగారంట. ఆ ముఖం ఎంత అందంగా ఉందంటే అద్భుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి అందాన్ని కలిగి ఉందంట. ఈయనెవరో కాదు, సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువే అనేసి వాళ్ళకి అనిపించిందంట. ఆ ముగ్గురు కూడా ఒకే విధంగా అనిపించిందంట. ఆ మెరుపేంటి వచ్చి వెళ్ళిపోతుంది, వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ నాలుగో వ్యక్తిని తదేకంగా నిరంతరంగా చూడలేకపోతున్నారంట. అప్పుడు ఎలాగైనా సరే అలాగే చూడాలనేసి ఒక పద్యాన్ని రాసుకున్నారంట పొయ్యిగై ఆళ్వార్లు. ఆయన ఏమన్నారంటే, ఈ భూమి అంట ఒక పెద్ద కొండలాగుండి, సముద్రం అంత నెయ్యుండి, సూర్యుడు లాంటి కాంతి ఇచ్చేటటువంటి దీపం ఉంటే ఎంత బాగుంటుందో, అంత కాంతితో భగవంతుణ్ణి హ్యాపీగా చూడొచ్చు కదా అనేసి అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని చెప్పారు. ఆ పద్యం తమిళ్లో మనం అంతగా ప్రొనౌన్స్ చేయలేము కొంచెం.
అటువంటి పద్యాన్ని చెప్పి భగవంతుణ్ణి 100 శ్లోకాలతో కీర్తించారు. ఆ కీర్తించగానే వెంటనే తర్వాత ఆచార్యులైనటువంటి భూదత్తాళ్వార్లు కూడాను భగవంతుణ్ణి, నాయన మాకున్నటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించి అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమనేసి 100 శ్లోకాలతో పాడి భగవంతుని కీర్తించడం జరిగింది. ఇంకా పేయాళ్వార్లు కూడా 100 పాటలు పాడేశారంట. నీ యొక్క దివ్యమైన ముఖము, పెద్ద పెద్ద కన్నులు, విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి ఓ దేవాది దేవుడా, నీ యొక్క అధరాలు ఎర్రగా ఉంటాయి, బుగ్గలు కోమలంగా ఉంటాయి, అటువంటి మనోహరమైనటువంటి ఆకర్షణ కలిగినటువంటి ఓ దేవాది దేవుడా, శంకు చక్రములు కలిగినటువంటి ఓ దేవాది దేవుడు అంటూ ఆ విధంగా భగవంతుని కీర్తిస్తూ కీర్తిస్తూ వందల పాటలు రాశారు. ఈ విధంగా ఆ పాటలతో భగవంతుడికి మాల అనేది పాదాల వద్ద సమర్పించారంట. అటువంటి ముగ్గురు మొదలాల వారిని కూడాను భగవంతుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళకి అనుగ్రహించారు. ఈ స్థలంలోనే ఈ ముగ్గురు ఆళ్వార్లు కూడాను పరమపదాన్ని చేరుకోవడం అనేది జరిగింది. ఇది ఈ విధంగా త్రివిక్రమ స్వామి అవతరించి మనలందరినీ కూడా జన్మ మృత్యు జరావ్యాధుల నుండి ఉద్ధరిస్తూ ఉన్నారు. ఈ తిరుక్కోవలూరు మందిరంలోనే దుర్గాదేవి గుడి ఉంటుంది. అదేంటి విష్ణు క్షేత్రంలో ఎక్కడ చూసినా మోస్ట్లీ దుర్గాదేవి మందిరమే ఉండదు, అటువంటిది ఇక్కడేంటి దుర్గాదేవి మందిరం ఉంది అనేసి అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. కానీ దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే మనం ముందలే చెప్పుకున్నాము, ఇది కృష్ణుడి యొక్క క్షేత్రము. పంచారణ్య కృష్ణ క్షేత్రాలు ఈ తిరుక్కోవలూరు ఒకటి. ఆ తర్వాత మృకుండి మహర్షి వల్ల ఇక్కడ వామన స్వామి అవతరించడం జరిగింది. కానీ ఒరిజినల్గా కృష్ణుడి క్షేత్రం కదా. మరి కృష్ణుడు పుట్టినప్పుడు దుర్గాదేవి ఎవరికి పుట్టింది? యశోదకు పుట్టింది. తర్వాత మార్చడం అనేది జరిగింది. అప్పుడు కృష్ణుడికి చెల్లిగా దుర్గాదేవి భావించబడింది కాబట్టి కృష్ణుడి చెల్లి కూడా ఈ విధంగా ఇక్కడ ఉండడం మనం చూడవచ్చు. కృష్ణుడి చెల్లి అయినటువంటి విష్ణు దుర్గా ఇక్కడ సపరేట్గా మందిరం అనేది మనము దర్శించుకోవచ్చు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనం తీసుకోవచ్చు. మనకి తిరుమంగై ఆళ్వార్లు 18 పాసురములతో ఈ యొక్క క్షేత్రాన్ని, ఇక్కడ ఉన్నటువంటి శ్రీ విగ్రహాల్ని కీర్తించడం మంగళాశాసనం చేశారు కదా. ఆ మంగళాశాసనంలో చెప్తున్నారు, ఈ క్షేత్రం అంట అద్భుతమైనటువంటి క్షేత్రం, ఎర్రటి ధాన్యములు కలిగినటువంటి క్షేత్రం. ఇక్కడ ధాన్యాలు బాగా పండుతాయంట. అంతేకాకుండా చెరుకు గడలు ఎక్కువ పండేటటువంటి క్షేత్రం ఇదేనంట. మనం వెళ్ళేటప్పుడు కూడా చూడొచ్చు, ఈ చుట్టుపక్కల అంతా కూడా చెరుకే వేస్తారు, చెరుకు పంటలు ఎక్కువ పండుతాయి ఇక్కడ.
అటువంటి క్షేత్రం అంట. అంతేకాకుండా ఈ క్షేత్రంలో కృష్ణుడు ఉన్నాడు కదా, కృష్ణుడు కూడా తిరుమంగై ఆళ్వార్లు అద్భుతంగా గ్లోరిఫికేషన్ చేస్తున్నారట. ఎలా అంటే యశోదమ్మంట కృష్ణుడికి వెన్న దొరకకుండా ఉట్టి మీద పెట్టేదంట. కృష్ణుడికి అందనంత మీదకి పెట్టేది. అప్పుడు కృష్ణుడు ఏం చేసేవాడు? చిన్న చిన్న పీటలు వేసుకొని, చిన్న చిన్న బల్లలు వేసుకొని ఆ ఉట్టి మీద ఉన్నటువంటి కుండలోన చెయ్యి పట్టి ఉన్నటువంటి వెన్నని సంపూర్ణంగా ఆరగించేవాడంట. అంతేకాకుండా ఆ కుండలను కూడా పగలగొట్టేసేవాడు. అప్పుడు యశోద అమ్మకి కోపం వచ్చిందంట. కృష్ణ, నీకోసమేంట్రా నేను బాధపడుతున్నాను, నీవు ఈ వెన్నల్లా తినేసినట్లయితే నీకు అజీర్ణ వ్యాధి రావచ్చు, అప్పుడు నీకు ఏది తినాలన్నా సరే కష్టమవుతుంది, కాబట్టి ఈ వెన్న అంతగా తినడం మంచిది కాదు అనేసి కృష్ణుడి మీద కొంచెం ప్రేమ వలన కలిగేటటువంటి కోపం వచ్చిందంట. అప్పుడు కృష్ణుడిని ఇలా అయితే భయపడట్లేదు, అందుకోసం నేను కట్టేయాలనుకుందంట. కృష్ణుడు కట్టడానికి ఒక పెద్ద రోలు తెచ్చిందంట. ఒక రోలు నల్లగా ఉందంట. కృష్ణుడు ఎలాగున్నాడు? నల్లగా ఉంటాడు. కృష్ణుడి యొక్క భుజము పెద్దగా విశాలంగా ఉంటాయి ఎలాగో ఆ రోలు యొక్క మీద భాగం విశాలంగా ఉంది. కృష్ణుడి యొక్క నడుము ఏ విధంగా సన్నంగా ఉంటుందో రోలు యొక్క మధ్య భాగం సన్నంగా ఉందంట. మళ్ళీ కృష్ణుడి యొక్క పిరుదుల భాగం ఏ విధంగా పెద్దగా ఉంటాయో ఆ రోలు యొక్క క్రింద భాగం చూసుకుంటే పెద్దగా ఉందంట. అటువంటి నల్లని రోలుకి నల్లని కృష్ణయ్యని కట్టేసింది. కట్టేసి అప్పుడే దామోదర లీల అనేసి జరుగుతుంది. శ్రీమద్ భాగవతంలో చెప్పినట్లయితే కృష్ణుడిని కట్టడానికి యశోదమ్మ శత విధాల ప్రయత్నించినప్పుడు కూడాను ఆ తాడు 2 అంగుళాలు చిన్నదైపోతుంటుంది. కానీ యశోదమ్మ మీద మళ్ళీ ప్రేమ కలిగి కృష్ణుడు యశోదని ఇంకా విసిగించకూడదనేసి వెంటనే తన తాడుతో అమ్మకిచ్చి కట్టించుకుంటాడు. ఆ విధంగా భగవంతుడు యోగులు ఋషులకు కూడా దొరకనటువంటి వాడు తల్లి యొక్క భక్తికి ప్రేమకి దొరికిపోయి కట్టబడతాడు. అయితే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు యశోదమ్మ ప్రేమ చేత కట్టబడిన తర్వాత ఆయన ఏడవడానికి కూడా లేదంట. ఎందుకంటే యశోదమ్మ ఏడుస్తే కొడతానంటుందంట. అద్భుతం. ఆయన కంటి నిండంట నీళ్లు కారిపోతూ ఉన్నాయంట, కారిపోతూ ఉన్నాయంట. అది ఒక గంగా ప్రవాహంలాగా, కావేరీ ప్రవాహంలాగా, ఒక పెద్ద పుష్కరిణిలాగా నీరు కారిపోతూ కారిపోతూ ఉన్నాడు. కృష్ణుడు భయపడిపోతూ ఉన్నాడంట. కృష్ణుడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అప్పుడు యశోదమ్మ అంటుందంట, కన్నా నోరు బయటికి వచ్చిందో అంతే నీ సంగతి అనేసి వేలు చూపించి మరీ బెదిరించిందంట. అప్పుడు కృష్ణుడు అంటాడంట, అమ్మ కొట్టద్దమ్మా కొట్టద్దమ్మా అనేసి ఆ ఎర్రట అదరాలతో ముద్దు ముద్దుగా అలా అనేసరికి యశోదమ్మ యొక్క హృదయం స్రవించి వెంటనే కృష్ణుడిని కౌగిలించుకొని కృష్ణుడికి ఇష్టం వచ్చినటువంటి వెన్న పదార్థాలన్నీ తినిపిస్తుంది. ఇటువంటి కృష్ణుడు వెలిసినటువంటి దివ్యక్షేత్రమే ఈ తిరుక్కోవిలూరు. శ్రీ తిరుమంగై ఆళ్వార్లు ఈ విధంగా భగవంతుని కీర్తిస్తూ ఉన్నారు. పూర్వం మహాభారత సమయంలో అర్జునుడు కూడా ఈ స్థలానికి వచ్చి పక్కనున్నటువంటి పెన్నై నదిలో స్నానం చేసి ఇక్కడ ఉన్నటువంటి భగవంతుని దర్శించుకున్నారనేసి చెప్తారు. అంతేకాకుండా ప్రసిద్ధి చెందినటువంటి 7 వల్లలాస్లో ఒకరు మలయమ్మాన్ తిరుముడిక్కారి అనేటటువంటి రాజు ఈ ప్రదేశాన్ని పాలించారు. అతని కొడుకు కూడా పాలించి ఇక్కడ భగవంతుడికి అనేక రకాలైనటువంటి సేవలు అనేవి చేయడం జరిగింది. ఈ మందిరంలో అనేక రకాలైనటువంటి పండుగలు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రథాన్ని కూడా అద్భుతంగా రథోత్సవం అనేది ఊరంతా తిప్పుతూ భగవంతుడిని ఊరేగిస్తూ గ్రాండ్గా జరుపుకుంటారు. అంతేకాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి, వైకుంఠ ఏకాదశి, వామన ద్వాదశి, ఈ విధంగా అనేకమైనటువంటి పండుగలు ఇక్కడ గ్రాండ్గా జరుపుకుంటారు. లోపల చూసుకున్నట్లయితే దుర్గాదేవి మందిరం ఉంది, లక్ష్మీ నారాయణ స్వామి మందిరం ఉంది, లక్ష్మీ వరాహస్వామి మందిరం ఉంది, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, చక్రతాళ్వార్లు, రాముడు, ఆండాలు, ఇంకా శ్రీ రామానుజాచార్యులు, తిరుక్కచ్చి నంబి, ఇంకా మనవాళ మామునిగల్ కూడా ఒక సన్నిధులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ మందిరానికి మనం ఈజీగానే చేరుకోవచ్చు. తిరుక్కోవిలూరుకి రైల్వే స్టేషన్ కూడా ఉంది. మనం అరుణాచలం నుంచి అయితే 1 అవర్ జర్నీయే. మనము బస్సు నుండి రావచ్చు, ట్రైన్ నుండి కూడా రావచ్చు. బస్సులు అయితే అనేకమైనటువంటి ఉన్నాయి. ఇంకా చెన్నై నుంచి కూడా విపరీతమైనటువంటి బస్సు సౌకర్యాలు ఉన్నాయి, రైలు సౌకర్యాలు ఉన్నాయి. ఏ విధంగా అయినా సరే ఈజీగానే ఈ మందిరాన్ని చేరుకోవచ్చు. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం కాబట్టి మనము ఈ మందిరాన్ని దర్శించుకొని ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని భగవంతుడి యొక్క దివ్యనామమైనటువంటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పుకుంటూ మన హృదయాన్ని శుద్ధీకరించుకుందాం. జై శ్రీరామ్.